జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. బాబా సాహెబ్ అమర్ హై, బాబా సాహెబ్ అమర్. సాధిద్దాం, సాధిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పైవ జయంతి సందర్భంగా మా గౌడ వైస్ చైర్పర్సన్ గారి మరియు నరసింహాచారన్న, మరి మా సోదరులు ఇంతియాజ్ బాబా గారికి, రవి అన్న గారికి, వెంకటరెడ్డి అన్న గారికి, రాజన్న గౌడ్ గారికి, మైసూరావు గారికి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరియు ఈరోజు మనం ఈ అంటే దానికి కారణం మన బాబా సాహెబ్ అంబేద్కర్ గారి. మరి ఆయన ఆ కులం ఈ కులం అని ప్రతి ఒక్కరికి మరి ఈరోజు రాజకీయ జీవితం ఇచ్చిందంటేనే ఆయన. మరి ఆయనే చాలా మంది మర్చిపోతున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ మరి ఆయన ఆ జయంతి రోజు మాత్రము ఆయనది కానీ, బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి కానీ, వాళ్ళ వర్ధంతి కానీ మర్చిపోతున్నారు. మరి కొంతమంది రాజకీయ నాయకులు రాజ్యాంగాన్ని చేంజ్ చేస్తామంటున్నారు. ఖబర్దార్, రాజ్యాంగం జోలికి వస్తే అనేది గుర్తుంచుకోవాలా. ఎందుకంటే ఆయన అన్ని కులాలను దృష్టిలో పెట్టుకొని మరి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. మరి ఈరోజు మన తెలంగాణ రావడానికి కూడా మరి ఆయన చలవే అని చెప్పి నేను తెలియజేస్తూ, మరి ఈ అంబేద్కర్ జయంతి కానీ, జగ్జీవన్ రామ్ గారి జయంతి కానీ, వర్ధంతులు కానీ మరి అన్నీ కూడా అందరం కలిసిమెలిసిగా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
డాక్టర్ బహుముఖ ప్రజ్ఞాశాలి, రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి జరుపుకోవడం చాలా సంతోష విషయం. ఎందుకంటే ఆయన మన ఒక దిక్సూచిగా ఒక రాజ్యాంగాన్ని ప్రపంచ నలుమూల మన చూసేటటువంటి చేసినటువంటి వ్యక్తి. ఆయన చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఆయన ఎప్పుడు అంటుండే, నేను దేశ ప్రజలకు ఏమీ లేకపో కానీ ఒక పదునైన కత్తి చే ఇచ్చి యుద్ధం చేయలే చేయకపోవచ్చు, కానీ ఆయన దేశ దేశ ఆయన అటువంటి ఓటు హక్కుని మనం వినియోగించుకోవాలని, సరైన వ్యక్తికి ఓటేసి మన దేశ భవిష్యత్తు కానీ, మా పిల్లల భవిష్యత్తు కానీ, మన మన వార్డు భవిష్యత్తు కానీ మన చేతిలో పెట్టి సరైన వారికి మనము ఓటు హక్కు వేసి ఓటును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఆయన ఎన్నో దిక్సూచిని, ఎన్నో మార్గాలు చూపించిన వ్యక్తి. ఆయన అడుగుజాడలో మనం కలిసి నడవాలని, ఆయన దేశాన్ని ఎన్నో మేలు చేశారు కాబట్టి ఆయన మేలను తలుచుకుంటూ వారి ఆశయాలను పునరుద్ధరించుకోవాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క ఇక్కడ ఉన్నటువంటి యువత కోరుకుంటూ, ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పేరు పేరున అందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాహెబ్ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరి కార్యక్రమానికి వచ్చేసిన మా బిఆర్ఎస్ పార్టీ నాయకులు, దళిత నాయకులు కూడా పెద్ద ఎత్తున అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి దేశ ప్రజలు కూడా గుర్తుపెట్టుకున్నారు, ఈరోజు అంబేద్కర్ గారు ఆ రోజు ఆయన చేసిన ఈరోజు బలహీన వర్గాలు స్వేచ్ఛ, రాజకీయ విజ్ఞానంలోని మరి అనేక రంగాల్లో అవకాశాలు దొరుకుతున్నాయంటే అది కేవలం బాబా అంబేద్కర్ సాబ్ మనకు అవకాశం కల్పించారని ఈ సంగ ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజు కూడా అంటరానితనం, రెండు గ్లాసుల పద్ధతి ఈ రోజు కూడా ఉన్న సంగతి మనకు తెలుసు. ఇవన్నీ పోవాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే ఆయన కోరుకున్నాడో, ఈ దేశ ప్రజలు ఏ విధంగా ఉండాలి, ఆయన ఆశయాలను మనం సాధించాలని చెప్పేసి సందర్భం మీ అందరూ తెలియజేసుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానించిన సంగతి దేశ ప్రజలు కూడా గుర్తుపెట్టుకున్నారు. ఆ రోజు ఆయనను ఎంపీగా ఓడగొట్టిన సంగతి ఈ దేశ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాంటి వ్యక్తిపై ఆ రోజు కాంగ్రెస్ నాయకులు, అగ్ర నాయకులందరూ కూడా ఆయన ఓటమి పాలు చేసిన సంగతి కూడా ఈ సందర్భంలో అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఏర్పడికే ఆర్టికల్ మూడు ద్వారా తెలంగాణ ఏర్పడ్డదంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాసిన ఒక రాజ్యాంగం వలనే అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అని మీరు కూడా గుర్తుపెట్టుకునాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ మేము మళ్ళా అధికారంలోకి వస్తే మేము ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పేసి ఈరోజు కూట ఊస్తున్న సంగతి దేశ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.